Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో ఆవిరి vadiyalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎండలు మొదలైనవి అంటేనే vadiyalu పెట్టడం స్టార్ట్ చేసేస్తాము. ఎందుకంటే మనకి పప్పు, పప్పుచారు, సాంబార్ ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా vadiyalu ఉండాల్సిందే. కానీ చాలామందికి ఎండ ఉండదు కదండి, అలాంటప్పుడు ఇవి ట్రై చేయొచ్చు. వీటికి ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆవిరి వడియాలకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్ బియ్యానికి చాలా vadiyalu అవుతాయి. అలాగే ఈ వడియాలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. ఇవైతే జిగురుదనం ఉండి vadiyalu బాగా వస్తాయి. బియ్యాన్ని 3-4 సార్లైనా కడుక్కొని తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. నేను ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకున్నానండి. ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకుంటే మరుసటి రోజు ఏ టైంలో అయినా vadiyalu పెట్టుకోవచ్చు. బియ్యం ఎంత బాగా నానితే vadiyalu అంత బాగా వస్తాయి. ఇది మరుసటి రోజు అండి. మరుసటి రోజుకి ఇలా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ 3-4 సార్లు అయినా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న బియ్యం కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు చాలా కొంచెం వేసుకోవాలండి, అంతగా అవసరమైతే తర్వాత చూసి వేసుకోవచ్చు, మరీ పల్చగా ఉండకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. మెత్తని కాటుకలా ఉంటే vadiyalu బాగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఇది ఏదైనా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఒక్కసారి వడపోసుకోవాలి. ఎక్కడైనా పిండి మొరుంగా ఉంటే గనక అది కూడా లేకుండా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు చూసి వేసుకోవాలండి. రుచి చూసుకొని అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఎండుమిరపకాయలని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, అవి నేను ఒక స్పూనున్నర వరకు వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ నువ్వులు వేసి కలుపుకోవాలి. ఈ ఆవిరి వడియాలకి నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. వడియాలకి కొంతమంది జీలకర్ర వేయరండి. ఒకవేళ జీలకర్ర వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం చిక్కగా ఉంది కదా, అందుకని మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా చూసి వేసుకోవాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. చూడండి, పిండి ఇలా గరిటికి కోటయ్యేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు vadiyalu ఉడికించుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న ప్లేట్లు కానీ, డబ్బా మూతలు ఉంటాయి కదా, సరుకులు వేసుకునే స్టీల్ డబ్బా మూతలు చిన్నవి, అలాంటివి కానీ ఏదైనా బాక్స్ మూతలు కానీ తీసుకోవచ్చు. vadiyalu ఆవిరిపైన ఉడికించుకోవాలి కదండి, దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కాస్త ఎక్కువే పడతాయి. మనం ప్లేట్లో పిండి వేసుకునే లోపల ఈ నీళ్లు వేడవుతాయి.
నీళ్ళు వేడయ్యే లోపల ఇప్పుడు ప్లేట్లలో పిండి వేసుకుందాం. పిండి వేసుకునే ముందు ప్లేట్లన్నిటికీ కూడా ఇలా తడి చేసుకోవాలండి. ఇలా తడి చేసి పిండి వేసుకోవడం వల్ల అంటుకోకుండా బాగా వస్తాయి. ఇదే విధంగా అన్ని ప్లేట్లకి తడి చేసి పిండిని ఒకసారి కలిపి ఇలా వేసుకోవాలి. పిండి ఎక్కువ పట్టదండి. చూడండి, ఒక స్పూన్కి ఇంకొంచెం పడుతుంది. మనం తీసుకున్న ప్లేట్ని బట్టి ఉంటుంది. చాలా పల్చగా రావాలి కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. పిండి వేసుకునే ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలిపి వేసుకోవాలి. ప్లేట్లు ఇలా వేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా అన్ని ప్లేట్లలో వేసి ఉంచుకోవాలి. చూడండి, నీళ్ళు కూడా ఇలా బాగా వేడైనాయి కదా. ఇలా వేడయ్యాక ఏదైనా చిల్లులు ప్లేట్ కానీ, కరెంట్ కుక్కర్లో ప్లేట్ ఉంటుంది కదా చిల్లులది, అది కానీ ఇడ్లీ రేక్ కానీ పెట్టుకొని ఇలా పిండి ప్లేట్లు పెట్టేసుకోవాలి. నేను 3 ప్లేట్ల వరకు పెట్టానండి, మరీ ఎక్కువ కూడా పెట్టకూడదు. ఈ ప్లేట్లు పెట్టి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఓ 30 నుంచి 40 సెకండ్ల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చింది అంటే ఉడికినట్టే. ఈ ప్లేట్లు తీసేసి వెంటనే మళ్ళీ మనం ఇంకా పిండి వేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ ప్లేట్లు కూడా పెట్టేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల మనం ముందు ఉడికించుకున్న ఈ ప్లేట్లు ఉన్నాయి కదా, ఇవి vadiyalu తీసుకోవచ్చు. ఇవి vadiyalu తీసుకునేటప్పుడు ఇలా చాకుతో చుట్టూ కట్ చేసుకొని తీసుకుంటే బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా పల్చగా ఉండాలి. పల్చగా ఉంటేనే బాగుంటుందండి, మందంగా ఉండకూడదు. అస్సలు టైం పట్టదండి, మీకు చేసినట్టు కూడా అనిపించదు. వెంటనే ఉడికిపోతాయి కాబట్టి ఈజీగా అయిపోయినట్టు ఉంటుంది. చూడండి, ఇవి కూడా ఇలా బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకోవాలి. ఈ ప్లేట్లలో నుంచి vadiyalu తీసుకునే లోపల మనం ముందు ఉడికించుకున్న ప్లేట్లు ఉంటాయి కదండి ఖాళీవి, వాటికి కూడా మళ్ళీ తడి చేసుకొని అదేవిధంగా పిండి వేసి ఉడికించుకోవాలి. vadiyalu వేసుకునే ప్రతిసారి కూడా ప్లేట్లకి తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడియాల్ని ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఇంట్లో ఫ్యాన్ గాలికే ఆరిపోతాయండి, ఎండలో పెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి, నేను అన్నీ ఇదే విధంగా ఆరబెట్టుకున్నాను. అలాగే vadiyalu బాగా ఉడకకపోతే కనుక ప్లేట్ నుంచి తీసేటప్పుడు రావు, అంటుకుపోయినట్టు ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళొకసారి ఉడికించుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, ఇది సాయంత్రానికే ఎలా ఆరినాయో. ఇది vadiyalu పెట్టిన రెండవ రోజు అండి. రెండవ రోజుకి ఎంత చక్కగా ఆరిపోయినాయో. ఈ రోజున మీరు కావాలి అనుకుంటే ఎండలో పెట్టుకోవచ్చు, ఎండ లేకపోతే అలా ఇంట్లోనే ఉంచేసేయచ్చు. ఇది మూడవ రోజు అండి. మూడవ రోజుకి పూర్తిగా ఇలా ఎండిపోయి ఉంటాయి. ఒక్క 2 రోజులు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మూడవ రోజున వేయించుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. నూనె వేడయ్యాక vadiyalu వేసి ఇలా వేయించుకోవాలి. ఇవి పొంగినట్టు పెద్దవవుతాయండి, మనం పెట్టిన దానికంటే సైజు పెద్దవవుతాయి. ఇంతేనండి, ఆవిరి vadiyalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి, కమ్మగా.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.